ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సబ్స్క్రైబ్ చేయండి Nellore weather man.
Hello viewers, నేను మీ Nellore weather man ఖాదీర్ని మాట్లాడుతున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాతావరణ పరిస్థితులు ఎలా ఉన్నాయి, అలాగే మనకు ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణ రాష్ట్రంలో వాతావరణ పరిస్థితులు ఎలా ఉన్నాయి? ప్రస్తుతం మనకు గత రెండు మూడు రోజుల నుంచి పడుతున్నటువంటి నైరుతి రుతుపవనాల వర్షాలు అనేవి తగ్గుముఖం పట్టడం అనేది జరిగింది. ఎందుకు మనకు తగ్గుముఖం పట్టాయి, మనకు ఎక్కడెక్కడ ఈ నైరుతి రుతుపవనాల ప్రభావంతో వర్షాలు పడతాయి అనే విషయాల గురించి మనం ఈ వీడియో చర్చించుకోబోతున్నాం. ముఖ్యంగా నాలుగు విషయాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరకు చూడండి. ఆ నాలుగు విషయాలు ఏమిటన్న విషయం గురించి ఇప్పుడు చూసుకుంటే, ఒకటి నైరుతి రుతుపవనాల బలహీనత, రెండు మనకు వర్షాలు పడేందుకు నైరుతి రుతుపవనాలు ఏ ఏ జిల్లాలపై ఏ రాష్ట్రంపై ఉన్నాయి అనే విషయం గురించి, మూడో విషయం వచ్చేసి మనకు మేఘాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, మనకి ఈ మేఘాలతోటి వర్షాలు ఎక్కడెక్కడ పడే అవకాశాలు ఉన్నాయి, నాలుగో విషయం ఎండల తీవ్రత, రానున్న రోజుల్లో ఎండల తీవ్రత ఎలా ఉంటుంది, నైరుతి రుతుపవనాల ప్రభావంతో ఏ ఏ జిల్లాలపై వర్షాలు అనేవి నాలుగు విషయాల గురించి మనం చర్చించుకోబోతున్నాం. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చివరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే లాస్ట్లో ఒక లైక్ ఇవ్వండి, ఇతరులకు షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనకు నైరుతి రుతుపవనాల ప్రభావం ఎక్కడి నుంచి ఉంది, ఏ ఏ ప్రాంతాలపై ఉంది అనేది చూద్దాం. ఇక్కడ మనకు ఈ వెదరికల్ మోడల్ మ్యాప్లో చూసుకున్నట్లయితే మనకు హిందూ మహాసముద్రం నుంచి వస్తున్నటువంటి నైరుతి రుతుపవనాలు అనేవి ప్రస్తుతం బలహీనమై ఉన్నాయి. అంటే అరేబియన్ సీస్ దగ్గరకు వచ్చేసరికి, మనకు అరేబియా సముద్రం దగ్గరకు వచ్చేసరికి ఈ నైరుతి రుతుపవనాలు చాలా వీక్గా కదులుతున్నాయి. అంటే మన భారతదేశంలోని ల్యాండ్లోకి కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రానికి వచ్చేటప్పటికి ఇవి మందగిస్తూ ఉన్నాయి, చాలా బలహీనం అవుతూ ఉన్నాయి. కాబట్టి వీటి యొక్క రాకడ అనేది కాస్త బలహీనంగా ఉంది. అందుకనే మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎండలు అనేవి గత రెండు రోజుల నుంచి పెరిగి ఉన్నాయి. ఒకసారి మనకు నైరుతి రుతుపవనాలు ఎక్కడి నుంచి ఎక్కడి దాకా వచ్చి బలహీనంగా ఉన్నాయనేది మనం చూసుకుందాం. ఒకసారి చూద్దాం. ఇక్కడ ఇక్కడ నుంచి మనకు నైరుతి రుతుపవనాల ట్రాక్ అనేది ఈ విధంగా వస్తుందండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపుగా, అంటే మనకు కేరళ రాష్ట్రం మీద నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి ఎంటర్ అవుతా వస్తున్నాయి గత కొన్ని రోజు జూన్ ఒకటో వారం నుంచి ఇప్పుడు ప్రస్తుతం ఇవి మనకు వీక్ అయిపోయి ఉన్నాయి, కొంచెం బలహీన పడిపోయి ఉన్నాయి. బలహీన పడిపోవడం వల్ల ఇవి కేవలం కర్ణాటక రాష్ట్రం మరియు కేరళ అరేబియా తీరం వరకు వచ్చి అక్కడి నుంచి బలహీనపడి అందుకనే మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి వర్షాలు అనేవి తగ్గుముఖం పట్టాయి. ఇప్పుడు మనకు వర్షాలు ఎక్కడ పడుతున్నాయి నైరుతి రుతుపవన ప్రభావంతో అనేది ఒక శాటిలైట్ ఇమేజరీ ద్వారా చూసి మనం తెలుసుకుందాం. శాటిలైట్ ఇమేజ్ ఒకసారి చూద్దాం. ఇక్కడ ఇది ఉపగ్రహ చిత్రం ఉంది. శాటిలైట్ ఇమేజ్లో చూసుకున్నట్లయితే ఇందాక మనం వీడియోలో చెప్పుకున్నట్లుగానే మనకు నైరుతి రుతుపవనాలు అనేవి అరేబియన్ సీ దాకా వచ్చి అక్కడ వీక్ అవుతున్నటువంటిగా ఒక ఇమేజ్లో ఇక్కడ మనకు శాటిలైట్ ఇమేజ్లో కనబడుతుంది. అంటే ఇక్కడ మనకు క్లౌడ్స్ అంటే మేఘాలు అనేవి ఈ అరేబియన్ సీ దగ్గర మనకు బ్రేక్ అవుతా ఉన్నాయి, అంటే ఇక్కడ ఇక్కడ ఆగుతూ ఉన్నాయి. ఒకసారి మనం ఈ మేఘాలని గమనిద్దాం.
ఇదిగోండి, ఈ ఈ ప్రాంతం అంతా మనకు నైరుతి రుతుపవనాల ప్రభావంతో ఉన్నటువంటి మేఘాలు. ఇక్కడ ఇంకొకటి మనకు నైరుతి రుతుపవనాల ప్రభావంతో కొంతమేరకు ఒక మేఘాలు అనేవి ఉన్నాయి మనకు. ఆ పాయింట్ ఎక్కడ ఉందనేది ఒకసారి ఇక్కడ చూద్దాం. ఇక్కడ మనకు పైన అంటే ఒరిస్సా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పైన ఉన్నటువంటి ప్రాంతంలో మనకు కొంత ఇక్కడ క్లౌడ్స్ అనేవి ఉన్నాయి. ఈ పాయింట్ ఆఫ్ ప్లేస్లో కొంత క్లౌడ్స్ అనేవి ఉన్నాయి. ఇక్కడ ఉన్న క్లౌడ్స్ వల్లే కానీ మనకు అంటే జూన్ పదహారవ తేదీ ఈరోజు అంటే ఆదివారం రోజు, మళ్ళీ సోమవారం అంటే పదిహేడవ తేదీ కొన్ని వర్షాలు అనేవి పడతాయి. అంటే మనం ఒడిశాకి మన ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి ఆనుకొని ఉన్నటువంటి ప్రాంతాల్లోకి మనకి ఈ వర్షాలు అనేవి వస్తాయి. మనకి ఇక్కడ కూడా మనకు కొన్ని క్లౌడ్స్ అనేవి బంగాళాఖాతంలో ఈ పాయింట్ ఆఫ్ ప్లేస్లో ప్రాంతంలో కనబడతా ఉన్నాయి మనకు ఈ నైరుతి రుతుపవనాల ప్రభావంతో ఉండేది. మనకు బంగాళాఖాతం నైరుతి రుతుపవనాలు అనేవి ఎప్పుడు కరెక్ట్గా కండిషన్లో ఉంటాయి, కరెంట్లీగా ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ మనకు బంగాళాఖాతంలో సముద్రంలో తేమ అనేది చాలా చల్లగా బల బలంగా ఉంటుంది. బల బలమైనటువంటి తేమ గాలులు అనేవి ఉంటాయి. ఉండడం వల్ల ఇక్కడ అనుకూలమైన వాతావరణంలోకి మనకి ఇక్కడ నైరుతి రుతుపవనాలు బలంగా ఉండడం అనేది జరుగుతుంది. ఇంకా మనకు రానున్నటువంటి రోజులు అంటే ఈ రోజు జూన్ పదహారు ఆదివారం మరియు జూన్ పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీలు దాకా మనకి ఎక్కడెక్కడ వర్షాలు పడేందుకు అనుకూలత వాతావరణం ఉంది, ఎక్కడెక్కడ పడతాయి అనేది మనం ఇప్పుడు చూసి తెలుసుకుందాం. ఈ శాటిలైట్ ఇమేజ్ని చూసిన తర్వాత మనకు క్లౌడ్స్ మేఘాలు అనేవి ఏ ఏ ప్రాంతాలు ఉన్నాయి అనే విషయం గురించి ఒక క్లారిఫికేషన్ అనేది వచ్చింది. ఇంకా మనకు ఆంధ్రప్రదేశ్లోని ఉత్తరాంధ్ర అంటే మనకు ఓవరాల్గా తీసుకుంటే ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమ, దక్షిణ ఆంధ్ర అంటే నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో మనకు రానున్న మూడు రోజుల వరకు ఎక్కడ కూడా అంతగా భారీ స్థాయిలో వర్షాలు కానీ తేలికపాటి వర్షాలు పడే అవకాశాలు అయితే లేవండి. రెండో విషయం మనకు రాయలసీమలోని కర్నూలు, చిత్తూరు, తిరుపతి, సత్యసాయి జిల్లా, అన్నమయ్య జిల్లా, కడప జిల్లా, నంద్యాల జిల్లా ఈ ప్రాంతాల్లో కూడా మనకు ఎక్కడ కూడా అంతగా వర్షాలు పడే అవకాశాలు కూడా లేవు, పడవు. అయితే మనకు ఈ మూడు రోజుల వరకు కాస్త మనకు ఆకాశం అనేది పాక్షికంగా మేఘావృతం అవ్వడం, అక్కడక్కడ మేఘాలు ఏర్పడడం, కొంత వాతావరణం అనేది మనకు చల్లగా మారడం, మనకు రాత్రి సమయాల్లో అయితే ఎక్కువగా రాయలసీమ, నెల్లూరు అంటే దక్షిణ కోస్తాలోని నెల్లూరు, ప్రకాశం, గుంటూరు, కృష్ణా జిల్లాలు, ఈ పల్నాడు జిల్లాలు ఇట్లాంటి ప్రాంతాలంతటా మనకు ఉక్కపోతతో కూడిన వాతావరణం ఉంటుంది. ఒకసారి మనం ఆ యొక్క విజువల్స్ని, ఆ ఇమేజెస్ని కూడా చూద్దాం. కొన్ని వెదరికల్ మోడల్స్లో చూపిస్తాను, క్లియర్ కట్గా అన్ని ఇన్ఫర్మేషన్ మీకు అందిస్తాను. ఒకసారి మనం నైరుతి రుతుపవనాలు ఈరోజు జూన్ పదహారో తేదీ ఉత్తరాంధ్రలోని ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు పడేందుకు అవకాశం ఉంటుంది అంటే కొంచెం ఆహ్లాదకరమైన వాతావరణం అనేది మనకు ముఖ్యంగా ఉత్తరాంధ్రలోని విశాఖపట్నం, విజయనగరం, పార్వతీపురం, మన్యం, పల్నాడు, అమరావతి పరిసర ప్రాంతాలు, ఈ కృష్ణా జిల్లా, విజయవాడ జిల్లాల్లో ఉంటుంది. కొన్ని ఇమేజెస్లో మనం ఆ దృశ్యాలను కూడా చూసి ఆ యొక్క చార్ట్లను పరిశీలిద్దాం, మనకి ఎక్కడ క్లౌడ్స్ అనేవి ఉంటాయని.
ఇక్కడ మనకు ఈ చార్ట్లో చూడండి, మనకు ఇందాక నేను చెప్పినట్టుగానే నైరుతి రుతుపవనాల బలం అనేది అరేబియన్ సీ అంటే మనకు కేరళ సమీపంలో ఉన్నటువంటి ప్రాంతం సముద్రంలో ఉందని చెప్పాను. ఎగ్జాక్ట్గా అక్కడ మనకు కొంత క్లౌడ్స్ అనేవి ఏర్పడుతూ ఉన్నాయి. అంటే అరేబియా అరేబియా సముద్రంలో మనకు ఈ పాయింట్ ఆఫ్ ప్లేస్ నుంచి ఇటువైపు నుంచి వస్తున్నటువంటి నైరుతి గాలుల ప్రభావంతో అక్కడ కొన్ని క్లౌడ్స్ అనేవి ఉన్నాయి. మనకు ఈ పాయింట్ ఆఫ్ ప్లేస్లో ఇక్కడ ఏర్పడుతున్నటువంటి ఇటుగా వస్తున్న గాలులతోటి ఇక్కడ మనకు ఈ పాయింట్ ఆఫ్ ప్లేస్లో క్లౌడ్స్ అనేవి ఉన్నాయి. అంటే మన కేరళ రాష్ట్రానికి ఆనుకుని ఉన్న ప్రాంతంలో కొంతగా ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది, చల్లటి వాతావరణంతో వర్షాలు అనేవి పడుతూ ఆ ప్రాంతం అంతా ఆహ్లాదకరంగా ఉండడం అలాంటిది ఉంది. ఇంకా మనకు ఆంధ్రప్రదేశ్లోని ఏ ఏ ప్రాంతాల్లో ఆహ్లాదకరమైన వాతావరణం కాస్త ఎండల వేడిమి తక్కువగా ఉంటుంది అనేది, ఇంకో చోట్ల కూడా మనకు ఎండల తీవ్రత పెరుగుతుంది అనేది కూడా నేను ఆ ప్రాంతాన్ని మీకు చూపిస్తాను. ఇందాక నేను వీడియోలో మీకు చెప్పుకున్నట్లుగానే మనకు నైరుతి ఋతుపవనాల ప్రభావంతో ఉత్తరాంధ్రలోని కొన్ని ప్రాంతాల్లో అంటే అక్కడ చురుకుదనం అనేది ఉంది నైరుతి ఋతుపవనాలతో అనేది చెప్పాను. అది ఏ ప్రాంతంలో ఉందనేది ఇప్పుడు మనం ఇక్కడ చూద్దాం. ఇందాక మనం వీడియోలో చెప్పుకున్నట్టుగానే ఉత్తరాంధ్రలోని మనకు పై జిల్లాలు విశాఖపట్నం, పార్వతీపురం, మన్యం లాంటి జిల్లాలని చెప్పాను. ఆ ప్రాంతాల్లో ఇక్కడ మనకు ఈ ఈ పాయింట్ ఆఫ్ అంటే ఉత్తరాంధ్రప్రదేశ్లోని ఈ పాయింట్ ఆఫ్ ప్లేస్లో ఇక్కడ మనకు అంటే ఛత్తీస్గఢ్, ఒడిశా రాష్ట్రాలకి ఆనుకుని ఉన్న ప్రాంతాలు, అలాగే తెలంగాణలోని కూడా ఛత్తీస్గఢ్, ఒడిశా రాష్ట్రాలకి ఆనుకుని ఉన్న ప్రాంతాలు అక్కడంతటా కూడా మనకు ఆహ్లాదకరమైన వాతావరణం, అక్కడ కూడా మనకు క్లౌడ్స్, అక్కడక్కడ మేఘాలు ఏర్పడి కొంత ఆహ్లాదకరమైన వాతావరణ పరిస్థితులను రానున్న మూడు రోజులు అంటే జూన్ పదహారు, పదిహేడు, పద్దెనిమిది తేదీలు ఈ మూడు రోజుల దాకా అక్కడ కూడా మనకు ఉష్ణోగ్రతలు తక్కువగానే ఉంటాయి, అవి కూడా ఉంటాయి. ఒకసారి మనకు ఈ వర్షాలు అనేవి నేను చెప్పినటువంటి వాతావరణ పరిస్థితులు అనేవి ఏ టైంలో ఉంటాయా అనే విషయం గురించి కూడా ఇక్కడ మనం ఒకసారి చూసి తెలుసుకుందాం. మనకు ఈవినింగ్ టైంలో అంటే జూన్ పదహారో తేదీ అంటే ఈ రోజు నేను వీడియో చేస్తున్న సమయం పదకొండు గంటల ముప్పై నిమిషాలు అంటే పదకొండున్నర పదకొండు గంటల సమయంలో ఈ వీడియో అనేది చేస్తున్నాను నేను. ఈ వీడియోలో మీకు చెప్తున్నటువంటి వెదర్ ఇన్ఫర్మేషన్ ఇది. ఇక్కడ మీకు నేను ఒకసారి మనకు నైట్ టైంలో ఏ ఏ ప్రాంతం ఈవినింగ్ టైం నుంచి అంటే ఈరోజు సాయంత్రం నుంచి మనకు క్లౌడ్స్ ఏ ఏ ప్రాంతాల్లో విస్తరిస్తాయి అనేది ఒకసారి మనం ఈ చార్ట్లో చూద్దాం. ఇదిగోండి ఇంకొక చార్ట్లో మనం చూద్దాం. మనకు మెల్లగా అంటే ఈరోజు ఈవినింగ్ నుంచి మనకు మధ్యాహ్నం తర్వాత నుంచి మనకు మనకు అక్కడక్కడ మేఘాలు ఏర్పడడం అనేది వస్తుంది. అంటే కొత్త ద్రోణి అనేది ఏర్పడుతూ వస్తున్నటువంటి ప్రాంతం ఇక్కడ. అంటే మనకు నైరుతి ఋతుపవనాలు చురుకుదనం అనేది కనిపిస్తుంది. ఇక్కడ మనకు విశాఖపట్నం దగ్గర కొంత మేఘాలు అనేవి ఏర్పడ్డాయి. అలాగే మనకు ఇచ్చాపురం, పార్వతీపురం, మన్యం లాంటి ప్రాంతాలు కూడా మనకు మేఘాలు అనేవి ఏర్పడ్డాయి. కాకినాడ దగ్గర, రాజేంద్ర మహేంద్ర దగ్గర మనకు మేఘాలు అనేవి ఏర్పడి ఉన్నాయి. ఇక్కడ తాడేపల్లి గూడెము, తణుకు ఈ ప్రాంతాలంతటా మనకు కాస్త మేఘాలు అంటే ఈ ఈ ప్రాంతాలన్నీ అంటే ఉత్తరాంధ్ర ఆంధ్రప్రదేశ్లోని పై భాగాలైనటువంటి ప్రాంతాలు ఈ ప్రాంతాలంతా మనకు మేఘాలు అనేవి బాగా క్లౌడ్స్ అనేవి ఇస్తూ ఏర్పరచుకుంటూ ఉన్నాయి. అంటే ఇక్కడ మనకు వాతావరణం అనేది కాస్త ఆహ్లాదకరంగా చల్లగా ఉంటుంది. ఇంకో ఇమేజ్లో కూడా నేను మీకు వాతావరణం అక్కడ చల్లదనంగా ఉందా లేదా అంటే అక్కడ ఏ స్థాయిలో మేఘాలు ఏర్పడతాయి, అసలు ఆ మేఘాలతో మనకు వర్షాలు పడతాయా లేవా అనేటువంటి విషయాన్ని కూడా కొన్ని ఇమేజెస్లో ఇంకో చార్ట్లో నేను మీకు కూడా చూపించడం జరుగుతుంది. వీడియో అనేది మిస్ అవ్వకండి, చివరి వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇక్కడ మనకు క్లౌడ్స్ అనేవి ఉన్నాయి, అవి కూడా ఏ ఏ ప్రాంతాల్లో ఉన్నాయి అనేది ఒకసారి మనం ఇక్కడ చూద్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పైన ఉన్నటువంటి భాగాలు అంటే ఉత్తర తెలంగాణ మరియు దక్షిణ తెలంగాణ. హైదరాబాద్లో కూడా ఈరోజు ఆహ్లాదకరమైన వాతావరణం అనేది ఉంటుంది. ఈవినింగ్ టైం నుంచి మనకు అక్కడ కొన్ని క్లౌడ్స్ అనేవి ఏర్పడడం, అక్కడ కూడా మనకు కొంత ఉరుములు మెరుపులతో కూడినటువంటి తేలికపాటి జల్లులు అనేవి తేలికపాటిగా పడతాయి. పెద్దగా భారీగా అనేవి బలమైన ఈదురుగాలులతో కూడిన అంత భారీ స్థాయిలో వర్షాలు అనేవి అరగంట గంట పాటు పడే వర్షాలు అనేవి ఏం లేవు. చల్ల చెదురుగా తేలికపాటి జల్లులు అంటే moderate rain fall, light rain fall అనేది అవుతూ వస్తుంది. ఇక్కడ మనం చూసినట్లయితే ఈవినింగ్ టైంలో సాయంత్రం అర్ధరాత్రి నుంచి మనకు తెలంగాణ ఓవరాల్ తెలంగాణ మొత్తం మనకు వాతావరణం కాస్త చల్లబడిపోయి ఆహ్లాదకరంగా ఉంటుంది. వరంగల్లో, హైదరాబాద్లో, మహబూబ్ నగర్లో, సిద్దిపేట, కొత్తగూడెం, కరీంనగర్, నిజామాబాదు, మెదక్ ఈ ప్రాంతాలంతటా మనకు కొన్ని క్లౌడ్స్ అనేవి మేఘాలు అనేవి ఏర్పడి అక్కడ ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. అయితే ఈ మేఘాలతోటి మనకు వర్షాలు తీవ్రంగా పడతాయా లేవా అనేది నేను ఇంకో ఇమేజ్లో మీకు చూపిస్తాను. అక్కడ నేను చెప్పిన తరహా వాతావరణం అనేది ఉంటుంది. ఆహ్లాదకరంగా చల్లగా ఉంటుంది. కాస్త ఉరుములు మెరుపులు పడుతూ కొంత ఈదురుగాలులు, బలమైన ఈదురుగాలులు వేస్తూ ఆ క్లౌడ్స్ వల్ల కొంత ఉపశమనం అనేది కలుగుతుంది. తెలంగాణ రాష్ట్రంలోని ఉత్తరాంధ్ర ఉత్తర తెలంగాణ జిల్లాలకి, ఉత్తరాంధ్ర జిల్లాలకి ఆహ్లాదకరమైన పరిస్థితి అనేది ఉంది. ఒకసారి మనం ఆ మేఘాల యొక్క తీవ్రత ఏ స్థాయిలో ఉంది, మనకు వర్షాలు పడతాయా లేవా అనేది ఇంకో చార్ట్లో చూసి మనం తెలుసుకుందాం. ఈ చార్ట్లో మనం చూసినట్లయితే వర్షాలు పడేందుకు మనకు అనుకూలత ఉందా లేదా అనేది స్టార్టింగ్ వీడియోలో చెప్పినట్టుగానే నైరుతి రుతుపవనాలు బలం అనేది ఎక్కడ ఉంది, ఎక్కడ లేదనేది కూడా చెప్పాను. ఇప్పుడు అదే విధంగా మనకి ఇక్కడ ఇక్కడ చూస్తే మనకు అరేబియన్ సీలో అంటే మనకు కేరళ దగ్గర ఉన్నటువంటి సముద్ర తీరం మనకు అక్కడ మాత్రం మేఘాలు అనేవి ఉన్నాయి. అక్కడ కూడా వాతావరణం నైరుతి రుతుపవనాలతో చల్లగా ఆహ్లాదకరంగా ఉంది. అంటే ఇది రెడ్ మార్క్ ఇదంతా మనకు మేఘాలు దట్టంగా ఉన్నటువంటి ప్రాంతం. ఎక్కడ ఇక్కడ మనకు బంగాళాఖాతంలో కూడా ఇందాక మనం చెప్పుకున్నట్టుగానే బంగాళాఖాతంలో మనకు నైరుతి రుతుపవనాల కరెంట్ అనేది బలంగా అక్కడ కూడా ఉంది. వీడియో స్టార్టింగ్లో మనం చెప్పుకున్నట్టుగానే ఉత్తరాంధ్ర జిల్లాలు విశాఖపట్నం, పార్వతీపురం, మన్యం, ఇచ్చాపురం అంటే ఒడిశా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలకు ఆనుకుని ఇలాగే తెలంగాణ సరిహద్దు ప్రాంతం ఆనుకున్న ప్రాంతాల్లో వర్షాలు మనకు పడతాయి. అక్కడ ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. తేలికపాటి నుంచి ఓ మోస్తరుగా వర్షాలు ఉండే అవకాశం ఉంది. స్టార్టింగ్ వీడియోలో మనం చెప్పుకున్నాం కూడా రాయలసీమ, దక్షిణ ఆంధ్రప్రదేశ్లో మనకు ఎండల తీవ్రత పెరుగుతుందని. ఇక్కడ మనం చూసినట్లయితే నిర్మానుష్యంగా మనకు నెల్లూరు నుంచి కర్నూలు దాకా, సత్యసాయి జిల్లా, అనంతపురం జిల్లా దాకా మనకు ఆకాశం అంతా చాలా డ్రైగా ఉండడం అనేది ఇక్కడ మనకు క్లియర్గా కనిపిస్తున్నటువంటి ఇమేజ్. ఇక్కడ చూసినట్లయితే ఉష్ణోగ్రతలు అనేది మనకు నెల్లూరు నుంచి కర్నూలు, సత్యసాయి జిల్లాలు, రాయలసీమ జిల్లాలు, మొత్తం మధ్య ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు, కృష్ణా, పల్నాడు ఈ ప్రాంతాల దాకా అంటే మనకు మంచిర్యాల, నంద్యాల ఈ ప్రాంతాలు, ఒంగోలు ఇదంతా మనకు ఎండలు అనేవి కాస్త ముప్పై ఎనిమిది నుంచి నలభై డిగ్రీల వరకు నమోదవుతున్నటువంటి దృశ్యం అనేది ఈ ఇమేజ్లో కనిపిస్తుంది. అంటే ఈ బ్లూ కలర్ ఉన్న ప్రాంతాలన్నీ ఏంటంటే మనకు అక్కడక్కడ ఆకాశం మేఘావృతమై ఉండి అలాగా కొంత ఉష్ణోగ్రతలు తగ్గుముఖం అంటే ఎండల తీవ్రత తక్కువగా ఉన్నటువంటి ప్రాంతం. అదే మనకు ఈ రోజు నేను చెప్పినట్టుగానే ఇందాక చార్ట్లో చూపించినట్టుగానే మనకు సాయంకాలం నుంచి ఉత్తరాంధ్రలో మరియు తెలంగాణలో కొంత వర్షాలు పడతాయి, తేలికపాటి జల్లులు పడతాయని చెప్పాను. అదే పరిస్థితి మనకు సాయంకాలం నుంచి చూసినట్లయితే ఎలా ఉంటుంది వాతావరణం ఉంటుంది అనేది ఇక్కడ మనకు ఈ చార్ట్లో కనిపిస్తుందండి.
మనకు ఈవినింగ్ అయ్యేసరికి ఇక్కడ చూసినట్లయితే రాత్రి అంటే మనకు సాయంత్రం ఐదు ఆరు ఏడు గంటల ప్రాంతం నుంచి అర్ధరాత్రి అయ్యేసరికి మనకు ఎలా క్లౌడ్స్ అంటే మేఘాలు అనేవి ఎలా విస్తరిస్తున్నాయి, ఆ ప్రాంతం అంతా మనకు ఆహ్లాదకరంగా మారడం అనేది జరుగుతుంది. అలాగే మనకు తెలంగాణలో కాకుండా దక్షిణ ఆంధ్రప్రదేశ్లోని మనకు రాయలసీమ జిల్లాల దగ్గర కూడా కొంత మేఘాలు అనేవి ఏర్పడి ఈ రోజు రాత్రి కూడా అక్కడ కూడా ఆహ్లాదకరమైన వాతావరణం, అక్కడక్కడ మనకు ఉరుములు మెరుపులతోటి చాలా ఆహ్లాదకరంగా పరిస్థితి వాతావరణం అనేది ఉంటుంది. అలాగే మన ఉత్తరాంధ్ర విషయానికి వెళ్ళేసరికి విశాఖపట్నం దగ్గర మనకు మేఘాలు అనేవి విస్తరిస్తూ అక్కడంతా మనకు దట్టమైన మేఘాలు అమ్ముకోవడం, అలాగే ఓవరాల్గా అంటే తెలంగాణ మొత్తం మీదుగా వాతావరణం అనేది ఈ రోజు సాయంత్రం నుంచి చల్లబడేటట్టు. ఇక్కడ మనం చూసినట్లయితే ఇంకో రకంగా అంటే ఈ రోజు సాయంత్రానికి మనకు ఎనిమిది గంటల నుంచి ప అర్ధరాత్రి పన్నెండు లోపల మనకు ఉత్తరాంధ్రలోని విశాఖపట్నం మనకు దగ్గర ఇంకొంత క్లౌడ్స్ అనేవి పెరగడం, అక్కడ మనకు తేలికపాటి జల్లులు తుంపర్లు పడేటటువంటి దృశ్యం అనేది ఇక్కడ మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఓవరాల్గా తెలంగాణ మొత్తం మీదకు వాతావరణం అనేది ఈరోజు సాయంత్రం నుంచి చల్లగా ఆహ్లాదకరంగా ఉంటుంది. రానున్న రోజుల్లో కూడా అక్కడ మనకు ఉత్తరాంధ్రలోని విశాఖపట్నం, పార్వతీపురం ఈ ప్రాంతాలు, తెలంగాణలోని మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆనుకున్న ప్రాంతాల్లో అంతటా కూడా మనకు ఆహ్లాదకర వాతావరణ పరిస్థితులు ఉంటాయి. అంటే పదహారు, పదిహేడు, పద్దెనిమిది తేదీలలో మనకు దక్షిణ ఆంధ్రప్రదేశ్ నెల్లూరు, ప్రకాశం, రాయలసీమ జిల్లాలు, కర్నూలు, అనంతపురం, సత్యసాయి జిల్లాలు ఇవన్నిటి కూడా మనకు ఉష్ణోగ్రతలు పెరుగుతూ రావడం, అంటే మనకు వర్షాలు అనేవి తగ్గుముఖం పడుతూ నైరుతి రుతుపవనాల యొక్క బలహీనత అనేది పెరగడం వల్ల మనకు ల్యాండ్లో ఉన్న తేమ అంతా మనకు ఆవిరైపోతూ ఉంది. అంటే మనకు ఎండల తీవ్రత, డ్రై వెదర్ అనేది ఏర్పడడం వల్ల పెరుగుతూ వస్తూ ఉంటాయి. ఇక్కడ మనం చూసినట్లయితే మనకు జూన్ పదహారు, పదిహేడు తేదీ నుంచి మనకు క్లౌడ్స్ అనేవి తగ్గడం, అక్కడ వాతావరణం అనేది మనకు బాగా వేడెక్కేటటువంటి అవకాశాలు అవకాశాలు ఆస్కారాలు అనేవి మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయండి. ఇది ఇప్పుడు ఇక్కడ ఉన్న వల్ల అంటే మనకు రా రానున్న రోజుల్లో మనకు అర్ధరాత్రుల్లో ఈ సమయంలో ఏంటంటే ఉక్కపోత పెరగడం అనేది జరుగుతున్నది. దానికి సంబంధించిన చార్ట్లు, అలాగే మనకు ఉష్ణోగ్రత అంటే ఎండల తీవ్రత ఎలా ఉంటుందనేది కూడా కొన్ని మనకు రెండు మూడు చార్ట్లలో మనం ఒకసారి పరిశీలించి చూసుకుందాం. ఈ చార్ట్లో గమనించినట్లయితే మనకు హ్యూమిడిటీ అంటే తేమ అనేది ఏ ఏ ప్రాంతాల్లో ఉంది, ఎక్కడ మనకు ఎండల తీవ్రత పెరిగింది తగ్గింది అనేది ఇక్కడ మనం చూస్తే క్లియర్గా మనకు అర్థమవుతుంది. మనం ఇందాక వీడియోలు చెప్పుకున్నట్టుగానే హైదరాబాద్ పరిసరాల్లో మనకు తేమ శాతం అనేది ఎక్కువగా ఉండడం, అక్కడ కాస్త ఉష్ణోగ్రతలు అనేవి తక్కువగానే ఉండే. ఇంకో విషయం కూడా మనకు ఆంధ్రప్రదేశ్ ఉత్తర భాగాల్లో ఈ రోజు మనకు కొన్ని సాయంకాలంలో కొన్ని చినుకులు, జల్లులు, తేలికపాటి వర్షాలు, ఈదురుగాలులతో కూడి పడేటువంటి అవకాశం ఉందని చెప్పుకున్నాం కదా. ఆ ప్రాంతంలో మనకు తేమ అనేది ఎక్కువగా ఉండడం వల్ల అంటే అమరావతి దగ్గర నుంచి విశాఖపట్నం, విశాఖపురం, అలాగే ఛత్తీస్గఢ్, ఒరిస్సా రాష్ట్రాల్లో కూడా తేమ ఎక్కువ శాతం అధికంగా ఉండడం వల్ల మనకు ఒక fifty seventy percent eighty percent వరకు అక్కడ తేమ అనేది అధికంగా ఉండడం వల్ల అక్కడ కూడా మనకు కాస్త ఎండల ఉష్ణోగ్రత అనేది తక్కువగానే ఉంది. అదే కింద ఆంధ్రప్రదేశ్ కింద భాగానికి వస్తే అంటే దక్షిణ ప్రాంతానికి వస్తే నెల్లూరు, ప్రకాశం, ఒంగోలు, చీరాల దాకా మనకు ఎండల తీవ్రత అధికంగా ఉన్నటువంటి దృశ్యం అనేది, తిరుపతిలో కూడా ఉష్ణోగ్రతలు బాగానే పెరిగి ఉన్నటువంటి దృశ్యం అనేది, అంటే ముప్పై ఎనిమిది నుంచి నలభై డిగ్రీల దగ్గర దాకా వెళ్ళినటువంటి ఇమేజ్ అనేది మనకు ఇక్కడ కనబడుతుందండి. అంటే ఈ ప్రాంతం అంటే లైట్ కలర్ అనేది ఉంది ఇక్కడ. ఇదంతా మనకు ఎండల తీవ్రత అంటే తేమ శాతం బాగా తగ్గి ఉన్నటువంటి ప్రాంతాలు ఇక్కడ. అంటే మనకు ఉష్ణోగ్రతలు పెరగడానికి ఉక్కపోతగా కలిగేటువంటి ప్రాంతంగా ఇది మనకు ఇక్కడ కనబడుతున్నటువంటి దృశ్యం. అలాగే మన కర్ణాటక రాష్ట్రానికి ఆనుకున్న ప్రాంతాలు రాయలసీమలోని కర్నూలు, చిత్తూరు, సత్యసాయి, అనంతపురం ఈ ప్రాంతాలు, నంద్యాల దగ్గర ఇక్కడ ఏంటంటే కొంత మనకు కొంతసేపు ఆహ్లాదకర వాతావరణం, మళ్ళీ వెంటనే మనకు ఉక్కపోత వేడిమితో పెరిగినటువంటి వాతావరణం అనేది కనబడడం. అలాగా అంటే మనకు అరేబియన్ సీలో ఉన్నటువంటి నైరుతి గాలుల ప్రభావంతో కొంత మనకు అక్కడ ఉష్ణోగ్రతలు హెచ్చు తగ్గువగా అంటే పెరుగుతూ తగ్గుతూ వస్తున్నటువంటి ఓవరాల్గా మనకు కొంతసేపు ఆ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మేఘావృతం అవుతున్న ఆకాశం, కానీ వర్షాలు పడేటువంటి అవకాశాలు దక్షిణ ఆంధ్రప్రదేశ్లో నెల్లూరులో కానీ రాయలసీమ జిల్లాలో ఎక్కడ కూడా అంతగా లేవండి. ఎక్కడ అక్కడ మనకు వర్షాలు పడే అవకాశాలు లేదు. ఏదైనా లైట్గా తేలికపాటిగా తుంపర్లు జల్లులు పడతాయి. ఉత్తరాంధ్రలోని ప్రాంతాలు నేను చెప్పినటువంటి ప్రాంతాలు అక్కడ మాత్రం కొంత మనకు పది పదిహేను నిమిషాల పాటు అక్కడక్కడ కొన్ని చోట్ల తేలికపాటి జల్లులు, ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలని పడడం. అది కూడా మనకు ఎక్కడ అంటే కాకినాడ, రాజమహేంద్రవరం, అమరావతి దగ్గర కొన్ని ప్రాంతాలు, అలాగే పీలేరు, మన్యము, లంబసింగి, ఇచ్చాపురము, పార్వతీపురం, విజయనగరం ఇటువంటి ప్రాంతాల్లో మనకు అక్కడ మాత్రమే ఈరోజు సాయంత్రం నుంచి అర్ధరాత్రి సమయంలో అంటే రానున్న రెండు మూడు రోజుల వరకు అక్కడ వర్షాలు పడతాయి. అక్కడ మనకు నైరుతి రుతుపవనాల యొక్క ప్రభావం అనేది ఆ ప్రాంతాల మీద ఉంది. ఆంధ్రప్రదేశ్లోని ఇతర ప్రాంతాల్లో ఎక్కడ కూడా మనకు అంతగా నైరుతి రుతుపవనాలు లేదు, తగ్గుముఖం పట్టి ఉన్నాయి. ఓవరాల్గా చూసుకున్నట్లయితే పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీల దాకా మనకు దక్షిణ ఆంధ్రప్రదేశ్లో కానివ్వండి, ఇటు రాయలసీమ ఆంధ్ర రాయలసీమ ఆంధ్రలో అయితే కానివ్వండి, ఎక్కడ కూడా మనకు వర్షాలు అనేవి అంతగా ఉండవు. ఇంకో చాట్లో మనం ఈ యొక్క ఉష్ణోగ్రతలు ఎండల తీవ్రత ఏ ఏ ప్రాంతాలు ఎక్కువగా ఉంటుంది తక్కువ ఉంటుంది అనేది చూసి తెలుసుకుందాం. అర్ధరాత్రి వచ్చే సమయానికి మనకు చూసినట్లయితే అర్ధరాత్రి అంటే మనకు జూన్ పదహారు పదిహేడు తేదీలో అర్ధరాత్రుల్లో ఉక్కపోతలు పెరుగుతున్నటువంటి దృశ్యం కూడా ఇక్కడ మనకు కనబడుతుంది. ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమలో అయితే కానివ్వండి, నెల్లూరు జిల్లాలో అయితే కానివ్వండి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో, నగరి ఇటువంటి ప్రాంతాలు, కడప జిల్లాలో అంతటా మనకు ఎండలు ఉష్ణోగ్రతలు పెరుగుతూ రావడం, ఉక్కపోతలు పెరుగుతూ రావడం అనేది మనకు కనిపిస్తున్నటువంటి దృశ్యం ఈ ప్రాంతాల్లో. ఇక్కడ మనం చూసినట్లయితే మనకు నైట్ టైంలో ఇక్కడంతా మనకు అలా నైట్ టైంలో మనకు ఉక్కపోత పెరగడం అనేది కనబడుతుంది. ఇప్పుడు మనం ఆ ఎండల తీవ్రత ఏ స్థాయిలో ఉంటుంది అనేటువంటిది ఇంకో చార్ట్లో ఇక్కడ గమనించి కూడా ఈ చార్ట్లో గమనించినట్లయితే మనకు ఎండ తీవ్రత అంటే మనకు ఎక్కడ వేడిగా ఎక్కువగా ఉంటుంది, ఎక్కువ ఎండ ఉష్ణోగ్రత డ్రై వెదర్ అనేది ఉంటుందంటే మనకు ఇక్కడ చూస్తే బంగాళాఖాతం ప్రాంతం అంతా ఆనుకొని ఉన్నటువంటిది. నెల్లూరు జిల్లా నుంచి విశాఖపట్నం దాకా ఉన్న ప్రాంతం అంతా మనకు ఉష్ణోగ్రత వేడి అధికంగా ఉన్నటువంటి ప్రాంతం కనబడుతుంది. అదే ఇటు పక్క చూసినట్లయితే మనకు నైరుతి ఋతుపవనాలు అరేబియన్ సీ దాకా చాగిన అని చెప్పాం కదా, ఈ ప్రాంతం చూసినట్లయితే బ్లూ కలర్లో ఉంది. అంటే ఇక్కడ కాస్త ఎండలు అనేవి బాగా తక్కువగానే ఉన్నాయి. అంటే ఎంతగా ఎండ పని ఎక్కువ లేదు, మనకు ఉక్కపోత వాతావరణం అనేది లేదు. అంటే ఇదంతా ఆహ్లాదకరమైన వాతావరణ పరిస్థితి ఉన్నటువంటి ప్రాంతం ఇదంతా మనకి ఇక్కడ కనబడుతుంది. ఇదంతా ఆహ్లాదకరమైన వాతావరణ పరిస్థితి ఉన్నటువంటి ప్రాంతం ఇదిగే. మనకు ఆంధ్రప్రదేశ్లోని ఈ పాయింట్ ఆఫ్ ప్లేస్ అంతా మనకు అధికమైన వేడి ఉంది. అంటే కోస్టల్ పార్ట్ అంతా మనకు అధికమైన వేడి అనేది పెరిగి ఉన్నటువంటి ప్రాంతం ఇది ఇక్కడ కనబడుతున్నది. ఇట్లాగే మనకు చూసుకున్నట్లయితే సాయంత్రం నుంచి విశాఖ ఉత్తరాంధ్రలోని విశాఖపట్నం దగ్గర మనకు వర్షాలు పడతాయని చెప్పాను. ఆ ప్రాంతం పరిస్థితి ఎలా ఉందని చూసినట్లయితే నార్మల్ కండిషన్ అనేది ఉంది. అంటే మనకు ఎక్కువ వేడి అనేది లేకుండా ఉంది. ఒకసారి మనం జూమ్ చేసి ప్రాంతం చూసుకుందాం. ఇదిగోండి, మనం చెప్పుకున్నట్టుగానే ఒరిస్సా రాష్ట్రానికి ఆనుకున్న ప్రాంతం. ఇక్కడంతా మనకు గ్రీన్ కలర్ ఆఫ్ కనబడుతుంది. మనకు ఇది ఈ ఈ పాయింట్ అంతా మనకు గ్రీన్ కలర్లో కనబడుతుంది. ఈ గ్రీన్ కలర్ కనబడుతున్న ఈ పాయింట్ అంతా మనకి ఏంటంటే ఎండ అనేది తక్కువగా ఉన్నటువంటి ప్రాంతం. ఇక్కడంతా మనకి ఇది అటవీ ప్రాంతం కాబట్టి, ఇక్కడ కొండల ప్రాంతం కాబట్టి ఇక్కడ మనకు కొంత ఎండల ఉష్ణోగ్రత తక్కువగా ఉండేటువంటి ప్రాంతాలు ఇవి. ఇక్కడ మనకు ఈ రోజు ఈవినింగ్ టైంలో వర్షాలు పడేందుకు, కాస్త చినుకులు పడేందుకు, దట్టమైన మేఘాలు ఏర్పడేందుకు నూటికి నూరు శాతం మనకు ఇక్కడ అలాంటి పరిస్థితి ఉన్నటువంటి దృశ్యం అనేది ఖచ్చితంగా ఉన్నటువంటి ప్రాంతం ఇది. ఇక్కడ మనకు క్లౌడ్స్ అనేవి ఖచ్చితంగా ఉంటాయి. అలాగే మనకు తెలంగాణ రాష్ట్రంలో కూడా నేను చెప్పిన విధంగానే ఇక్కడంతా కూడా మనకు ఎండ తక్కువగానే ఈ రోజు నమోదవుతూ వస్తుంది. అంటే హైదరాబాద్లో కానివ్వండి, వరంగల్లో కానివ్వండి, కరీంనగర్, సిద్దిపేట, నిజామాబాదు ఈ ప్రాంతాలంతటా మనకు ఈ రోజు కూడా ఉష్ణోగ్రత తక్కువగానే నమోదవుతూ వస్తున్నటువంటి దృశ్యం అనేది ఈ ఇమేజ్లో మనకు గ్రీన్ కలర్ ఉన్న ప్రాంతం అంతా కొంచెం లైట్ తక్కువగానే ఉంది. అంటే మనకు డ్రై వెదర్ అనేది లేకుండా కాస్త ఆకాశం మేఘావృతం ఉండి మనకు కొంత పొడిగా ఉంటూ అంటే ఆహ్లాదకరమైన వాతావరణ పరిస్థితి అనేది ఇక్కడ మనకు కనిపిస్తుంది. మనం ఇంకొక చార్ట్లో మనం ఏంటంటే మనకు ఖచ్చితంగా మేఘాలు ఉన్నాయి ఈ ప్రాంతంలో, ఇక్కడ అంటే మనకు వర్షం పడేందుకు నీటి బిందువు యొక్క జాడ ఉంది అనేటువంటి ఇమేజ్ని ఒకసారి మనం ఇక్కడ గమనించి చూసుకోవాలి. ఇదండి ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాతావరణ పరిస్థితులు, అలాగే తెలంగాణ రాష్ట్ర పరిస్థితి వాతావరణ పరిస్థితులు. మనం ఇప్పుడు ఈ వీడియోలో చెప్పుకున్నట్టుగానే మనకు ఈ ప్రాంతాల్లోనే వర్షాలు అనేవి పడతాయి. మనకు ఎండల తీవ్రత కూడా ఆ ప్రాంతాల్లో ఉంటుంది. నా వీడియో అనేది మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, ఇతరులకు షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రానున్న రోజుల్లో కూడా మరింత ఇన్ఫర్మేటివ్ వెదర్ అప్డేట్ అనేది ఇస్తాను.
ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సబ్స్క్రైబ్ చేయండి Nellore weather man.